శ్రీశైలం మండలం సున్నిపెంట హెలిప్యాడ్ గ్రౌండ్కు చేరుకున్న తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. హెలిప్యాడ్ వద్ద అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఘనస్వాగతం పలికిన తెలుగుదేశం నంద్యాల మరియు కర్నూలు జిల్లా నాయకులు, అభిమానులు. హెలిప్యాడ్ వద్ద నుంచి ఏర్పాటు చేసిన ప్రత్యేక కాన్వాయ్లో శ్రీశైలం చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు శ్రీశైలం వెళ్లే దారిలో ముందుగా సాక్షిగా గణపతి స్వామివారిని, శ్రీశైలంలోని బయలు వీరభద్ర స్వామివారిని దర్శించిన అనంతరం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నారు.
ఎండగా ఉంది, పదండి. కొద్దిగా ఫాస్ట్గా, కొద్దిగా ఫాస్ట్గా ప్లీజ్.
చంద్రాన కొద్దిగా. ఒక్క నిమిషం. దా వెనక్కి బాబు.
చూసుకుంటూ వెళ్ళిపోతా.
సైడ్ సైడ్ కాండి సార్, సైడ్ కాండి.